Hello friends, welcome to serials adda. Friends, ఇక రేపటి కథలో అయితే చాలా చాలా ట్విస్ట్ అయితే ఉండబోతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక కథలో అయితే సీను ఆదిత్య అమ్మాడి పైన కోపంగా ఉన్నాడేంటి, ఎప్పుడు ఇలానే ఆదిత్య అమ్మాడి పైన కోపంగా ఉంటాడా, అక్కడికి వెళ్ళాక అమ్మాడిని అడిగి తెలుసుకోవాలని ఇక చూస్తూ ఉంటాడు. ఆ తర్వాత మరోపక్క జీవన వాళ్ళ గ్రాని కలిసి వేసిన ప్లాన్ అయితే సక్సెస్ అవుతుంది. తనకి మతిస్థిమితం లేనట్టుగా యాక్టింగ్ చేయడంతో ఇక డాక్టర్ గారు కూడా ఈవిడ పడిపోవడంతో ఈవిడకి మతిస్థిమితం పోయినట్టుందని చెప్పడంతో ఇక ఏం చేయాలి ఇప్పుడు అని ఆలోచిస్తూ ఉండగా జీవన నాకు తెలిసిన ఒక డాక్టర్ ఉన్నారని వేరే ఊర్లో, అక్కడైతే ట్రీట్మెంట్ బాగా చేస్తారని ఇంట్లో వాళ్ళని నమ్మిస్తుంది. దాంతో ఇంట్లో వాళ్ళందరూ నమ్మడంతో సరేనని చెప్పి ఇక వాళ్ళ గ్రానీని, జీవనని, తన పెద్దమ్మ యామినిని, ముకుండ్ని కలిపి అయితే వేరే ఊరికని చెప్పి బయలుదేరతారు. దాంతో వాళ్ళ ప్లాన్ సక్సెస్ అయినందుకు నవ్వుకుంటూ ఉంటారు. మరోపక్క ఆనంది వాళ్ళు ఆశ్రమానికి వెళ్ళిన తర్వాత ఆనంది అక్కడ వాతావరణం అదంతా చూస్తూ చాలా ప్రశాంతంగా ఉంది కదా ఆదిత్య గారు, ఈ గాలి చాలా స్వచ్ఛంగా ఉందని నవ్వుతూ చెప్తుంటే ఆదిత్య మాత్రం సీరియస్గా ఉంటాడు. ఇక అక్కడున్న కంపౌండర్, ఈ రూమ్లో మీరు ఉండొచ్చు, స్వామీజీ గారు కాసేపు అయ్యాక వచ్చి చూస్తారు అని చెప్తుండడంతో సరేనని అంటారు. ఆ తర్వాత ఆనంది ఇక శ్రీను పక్కనే ఉన్నాడు. ఆదిత్య గారికి సారీ చెప్పాలంటే ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి, శ్రీను నువ్వు ఆశ్రమం గిట్లా మొత్తం చూసావా అని అంటుంటే చూశానమ్మాడి అని అంటాడు. దాంతో ఇంకోసారి చూసి రాపో అని చెప్తుండడంతో చూశానంటున్నాను కదా అని అంటాడు. ఆ తర్వాత ఆనంది సైగ చేయడంతో శ్రీనుకు అర్థమవుతుంది. ఇక సరే అమ్మాడి అని వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఆనంది, సారీ ఆదిత్య గారు, మీకు ఇష్టం లేని పని చేయడం నాకు కూడా ఇష్టం ఉండదు, కానీ నేను కావాలని అయితే చేయలేదు, నేను అలా వస్తుండగా జ్యోతమ్మ వాళ్ళు చూశారు, వచ్చి ఇక పలకరించడంతో మాట్లాడాను, సారీ మీ మనసుని బాధ పెట్టుంటే అని చెప్తుండడంతో ఇక ఆదిత్య సైలెంట్గా ఉంటాడు. ఇక ఆనంది, ప్లీజ్ ఆదిత్య గారు ప్లీజ్ నాతో మాట్లాడరా అని చెప్తూ ఉండడంతో సరే ఆనంది అని అంటాడు. దాంతో ప్లీజ్ ఆదిత్య గారు మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి, అదే నేను కోరుకుంటున్నానని చెప్తుంది. మరోపక్క ఇక యామిని, జీవన, ఇక జీవన వాళ్ళ గ్రాని వాళ్ళందరైతే ప్రకృతి వైద్యశాలకైతే వస్తారు. ఇక అక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు కూడా ఆదిత్య వాళ్ళ పక్క రూమ్ తీసుకుంటారు. ఇక వాళ్ళ గ్రానీలా చెప్తూ ఉంటుంది జీవనతో, మనం ఇక్కడికి వచ్చినందుకు ఖచ్చితంగా ఏదో ఒకటి చేసి తీరాల్సిందే, ఆనంది పీడని ఇక్కడి నుంచే విరగడ చేసుకొని మనం వెళ్ళిపోవాలని అంటుంటే ఏం చేద్దాం గ్రాని అని చెప్తూ ఉంటుంది. దాంతో ఇక నా దగ్గర దానికి ఒక మాస్టర్ ప్లాన్ ఉందిలే అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఆ తర్వాత సరే అయితే అని చెప్పి ఇక ప్లాన్ అయితే వేసుకుంటారు ముగ్గురు కలిసి. ఇక ఆ తర్వాత స్వామీజీ గారు ఆదిత్య గారిని చూడటానికి రూమ్కి అయితే వస్తారు. ఇక ఆదిత్య గారిని మొత్తం అడుగుతూ ఎప్పుడు యాక్సిడెంట్ అయిందని, ఎన్ని రోజుల నుంచి నడవట్లేదని మొత్తం చెప్పడంతో ఇక డాక్టర్ గారైతే ఖచ్చితంగా నువ్వు నడుస్తావు నాయనా, కానీ నేను చెప్పినట్టుగా మొత్తం చేస్తేనే నువ్వే అమ్మా అతని భార్యవి అని అనడంతో అవును స్వామీజీ అని అంటుంది. నీ భర్త నడిచేలా చేయడం నా బాధ్యత, కానీ అందుకు నువ్వు కూడా కోఆపరేట్ చేయాలి ఆదిత్య, నీకు కూడా నడవాలన్న సంకల్పం ఉండాలి అని చెప్తుండడంతో నాకుంది స్వామీజీ అని అంటాడు. దాంతో నేను చెప్పినట్టుగా ఈ మూలికలు అవన్నీ నేను చెప్పినట్టుగా టైంకి అతనికి ఇస్తూ ఆ మందులు అవన్నీ, అలాగే నేను ఇచ్చిన ఆ నూనె అదంతా కాలికి మసాజ్ చేస్తూ తనని ఎలాగైనా అటు ఇటు తిప్పుతూ ఉండాలి, తను నడవలేకపోయినా మీ సహాయంతోనైనా అని చెప్తుండడంతో సరే అని చెప్పి ఆనంది చెప్తూ ఉంటుంది. మరోపక్క ఇక జీవన గ్రాని ఇప్పుడు మేము కూడా ఇక్కడికి వచ్చామంటే ఆనందికి డౌట్ రాదా అని అంటుండడంతో అయినా ఎందుకు డౌట్ వస్తుంది, తను ఇక్కడి నుంచి వెళ్తేనే కదా అని చెప్తుండడంతో ఏం చేద్దాం అనుకుంటున్నావు అని చెప్పడంతో నేను నా కొడుకు కొంతమంది రౌడీల్ని ఫుర్మాయించాడు, తను బయటికి ఎలాగో వస్తుంది కదా, అప్పుడు అదును చూసి ఆనందిని వాళ్ళైతే కిడ్నాప్ చేస్తారు. ఇక కిడ్నాప్ చేసి వాళ్ళే చంపేస్తారు. మనకి ఆనంది పీడ విరగడవుతుంది. ఇక ఆదిత్య కూడా తన కాలు రావు ఏం రావు, ఇక వాడు కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోతాడు అని చెప్తుండడంతో ఏంటి గ్రాని ఇదంతా సక్సెస్ అవుతుందా అని చెప్తుండడంతో ఎందుకు సక్సెస్ అవ్వదు, ప్లాన్ వేసింది నేను, అమలు చేసేది నా కొడుకు, ఖచ్చితంగా సక్సెస్ అవుతుందని చెప్పడంతో యామిని నాకెందుకో చాలా భయం వేస్తుంది. ఇప్పటి వరకు మనం ఏదో ప్లాన్లు అంటే చేస్తాం కానీ ఈసారి ఏకంగా మర్డర్ ప్లాన్, అమ్మో నేను వెళ్ళిపోతానని అంటుంటే అసలు అందుకే ఈ యామినిని వద్దని చెప్పానని అంటుండడంతో జీవన ఊరుకో పెద్దమ్మ, ఆనంది తిరిగి కనుక అక్కడికి వచ్చిందంటే తనకు ఆస్తిలో సగం వాటా పోతుంది, అలాగే నాతో సమానంగా తనని చూడటం నాకు అస్సలు ఇష్టం లేదు, అలాగే ఇప్పుడు ఈ ఆదిత్య కూడా నడిస్తే ఆనంది బతుకు చాలా బాగుంటుంది, అదంతా నేను చూస్తూ తట్టుకోలేను, నువ్వు సైలెంట్గా ఉండు గ్రానీ, నీ ప్లాన్ చాలా బాగుంది అమలు చేద్దామని చెప్పి ఇక ప్లాన్ అయితే వేస్తూ ఉంటారు. ఇక సీను అయితే జీవన వాళ్ళని చూస్తాడు, వీళ్ళేంటి ఇక్కడున్నారు అని చెప్పి ఇక ఈ విషయం ఎలాగైనా అమ్మాడికి చెప్పాలని చెప్పి ఇక అమ్మాడి దగ్గరికి అయితే వస్తాడు.